Welcome to Shining Shamili channel. మీతో కొన్ని నిజాలు మాట్లాడాలి. అవి నేను మాట్లాడాలంటే మీరు పూర్తిగా ఈ వీడియో అయితే చూడాలి. ఈ వీడియోలో మీకు ముక్కోటి ఏకాదశికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు షేర్ చేసుకోవాలి. అంటే ఆ రోజున పూజ అలా చేయండి, ఇలా చేయండి, స్వామివారి దర్శనానికి వెళ్ళండి అని నేను ఏమీ చెప్పను. మనం ఏం చేస్తే స్వామివారి అనుగ్రహం మనకు లభిస్తుందో ఆ విషయాన్ని అయితే మీతో పంచుకుంటాను. కానీ పూజల గురించి, పూజా విధానం గురించి మాత్రం ఈ వీడియోలో నేను ఏమీ చెప్పను. సో వీడియో అయితే పూర్తిగా చూసి నేను మాట్లాడిందేనో తప్పు అనిపిస్తే మన్నించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు నేను మాట్లాడిందంతా కరెక్టే అనిపిస్తే నేను చెప్పిన విషయాలన్నీ మీరు నమ్మి పాటించడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి కూడా షేర్ చేసి ఒక లైక్ ఇవ్వండి. ముందుగా మనం ఇక్కడ నుంచున్న ఈ స్వామివారి ఆలయం గురించి తెలుసుకుందాం, తర్వాత మీతో మాట్లాడతాను.
మీరు చూస్తున్న స్వామివారు సత్యభామ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామివారి ఆలయం అండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నదనమాట. మా ఊరిలో, మా జంగారెడ్డిగూడెంలో ఈ స్వామివారి ఆలయం పక్కనే రామాలయం కూడా ఉంటుంది. ఈ రామాలయం మా ఊరికి మధ్యస్థంగా గంగానమ్మ అమ్మవారి ఆలయం, అలాగే ఊరి చివర ఉన్నటువంటి శివాలయం. ఈ నాలుగు ఆలయాలే మొట్టమొదటిసారిగా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయంట. మన భారతదేశంలో జమీందారీ కాలం అప్పుడు, అంటే జమీందారులు మన భారతదేశాన్ని పరిపాలించేటప్పుడు ఇక్కడ ఈ ఆలయాలు అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి అంటే సుమారు 400 సంవత్సరాల పైనుంచే ఈ ఆలయాలన్నిటికీ కూడా చరిత్ర అయితే ఉంది. ఆల్రెడీ గంగానమ్మ అమ్మవారి ఆలయ చరిత్ర గురించి మన ఛానల్లో అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. సేమ్ గంగానమ్మ అమ్మవారి ఆలయం ఎప్పుడైతే ప్రతిష్టాపన జరిగిందో ఇక్కడ ఈ ఆలయం కూడా ప్రతిష్టాపన జరిగింది. ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి చరిత్ర గురించి మనం తెలుసుకోవడానికి ఎక్కడా ఎటువంటి శిలాఫలకాలు లేవు. ఎందుకంటే అప్పుడు మన జమీందారీ కాలంలో జరిగింది కాబట్టి ఎవరికి అంత అవగాహన లేకపోవచ్చు. కానీ ఇన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం మన ఊరిలో మన ఎదురుగుంటా ఈ స్వామివారు చక్కగా దర్శనానికి ఇస్తున్నారంటే ఇక్కడ ఒక్కసారి అంటే మీకు అటుపక్క బయటకు చూపిస్తాను అది కూడాని. భక్తులైతే ఎవరు లేరండి ఇక్కడ. ఎలా లేదన్నా సరే రోజుకి ఒక 10 మంది, 15 మంది, ఒక 20 మంది అలాగే వస్తారనమాట దర్శనానికి. మనకి కార్తీక మాసంలో అవనివ్వండి, వైశాఖ మాసంలో అవనివ్వండి, ఇప్పుడున్న మార్గశిర మాసంలో అవనివ్వండి, వచ్చేటి ధనుర్మాసంలో అవనివ్వండి, ఏ మాసంలో అయినా సరే స్వామివారికి విశేషంగా పూజలు అయితే ఇక్కడ జరుగుతాయి. ధనుర్మాసంలో అయితే ఇంకా అత్యంత వైభవంగా స్వామివారి పూజలు అనేవి జరుగుతాయి అన్నమాట. ఆ టైంలో అయితే కొద్దో గొప్ప కొంతమంది అయితే వస్తారు. అది కూడా ఇక్కడ ఈ ఊర్లో పుట్టి పెరిగిన నాలాంటి వాళ్ళైతే స్వామివారి దర్శనానికి తప్పకుండా వస్తారు. అదే వేరే ఊరు కోడలు ఇక్కడికి వచ్చి ఉంటారు కదా, మా ఊరు వచ్చి ఉంటారు కదా వేరే ఊరు నుంచి, వాళ్ళైతే చాలా తక్కువ ఇక్కడికి రావడం అనేది. అలాగా మన స్వామివారి గురించి మనమే తెలుసుకోకుండా, మనమే ఎవరికి చెప్పకుండా ఉంటే స్వామివారి ఆలయాలు ఇలాగే ఉంటాయండి.
ఇప్పుడు ఈ ఆలయం గురించి ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే అసలు మన టాపిక్ అనేది అదండి. మన ఊర్లో ఉన్నటువంటి ఆలయాన్ని, స్వామివారిని దర్శించుకోకుండా మనం కాశీకి వెళ్ళి గంగలో మునిగినా సరే ప్రయోజనం అనేది ఉండదంట. ఇది నేను చెప్పే మాటలు కాదండి, మన ప్రవచనకర్తలే అందరూ చెప్తున్నారు ఈ విషయం అనేది. అలాంటిది ఇన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మన ఊర్లో ఉన్నటువంటి ఈ ఆలయాలన్నింటినీ వదిలేసి మనం ముక్కోటి ఏకాదశి కానివ్వండి, వైకుంఠ ఏకాదశి అవనివ్వండి, ఇంకా ఏ ఏ పర్వదినాలకైనా సరే వేరే ఊర్లో ఉన్న దేవాలయాలందరికీ అన్నిటికీ కూడా తండోపతండాలుగా వెళ్ళిపోయి తొక్కిసలాటలో నలిగిపోయి ప్రాణాలు కూడా కోల్పోతున్న సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తానన్న నిజాలు, చెబుదారనుకున్న విషయాలు కూడా అదేనండి. మన తిరుమల తిరుపతి దేవస్థానం ముక్కోటి ఏకాదశికి టికెట్లు అయితే విడుదల చేస్తుందండి తొందరలోనే. మొన్ననే వైకుంఠ ఏకాదశికి టికెట్లు అయితే విడుదల చేసింది. ఇంకా డిసెంబర్ 30వ తారీఖున రాబోతున్నటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినానికి కూడా టికెట్లు ఆన్లైన్ లో, ఆఫ్లైన్ లో కూడా విడుదల చేస్తుంది మన తిరుమల తిరుపతి దేవస్థానం. సరే, లాస్ట్ ఇయర్ తిరుపతిలో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా తొక్కిసలాట జరిగి 6 ప్రాణాలు కోల్పోయి ఇంకొంతమంది తీవ్రమైన గాయాలతో హాస్పిటల్లో పడి ఇబ్బందులు పడిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. ఆ విషయం గురించి ఇప్పుడు ఇంకొకసారి మాట్లాడుకుందాం. జరిగిపోయిన విషయాన్ని కాదు, ఇప్పుడు జరగబోతున్న విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. అదంతా సంఘటన అంతా జరిగిపోయి ప్రాణాలు కోల్పోయిన తర్వాత మనం రియాక్ట్ అయ్యి ఏం లాభం ఉంటుందండి? అది జరగక ముందే, అటువంటి సంఘటనలు జరగక ముందే మనం రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అయ్యి అటువంటి సంఘటనలు ఇంతకు ముందు మళ్ళీ జరగకుండా ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న రావి చెట్టు కూడా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన రావి చెట్టు అండి. ఇక్కడ ఈ ఆలయంలో ఇంకా అనేక చెట్లు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు వీడియో చివరిలో అయితే చూపిస్తాను. ఇక ఇప్పుడు అసలు విషయానికైతే వచ్చేద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం ముక్కోటి ఏకాదశికి టికెట్లు విడుదల చేస్తుందని చెప్పాను కదా. లాస్ట్ ఇయర్ జరిగిన సంఘటన మళ్ళీ ఇప్పుడు జరగకుండా మనం ముందే మేల్కొంటే బాగుంటుందని కూడా చెప్పాను కదా. అది ఎలా అంటే, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన స్వామి ఎక్కడ లేరండి, ఎక్కడైనా ఉన్నారు. ప్రపంచం మొత్తం వ్యాపించి ఉన్న స్వామి ఈ వేణుగోపాల స్వామివారి ఆలయంలో లేరా? పక్కనే ఉన్న రామాలయంలో లేరా? అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి విష్ణువాలయాల్లో లేరా? రామాలయం లేని ఊరే లేదని అంటారు కదా. ప్రతి ఊర్లో రామాలయం కంపల్సరిగా ఉంటుంది. ఆ స్వామివారి దశావతారాల్లో ఏదో ఒక అవతారంలో కంపల్సరిగా ఒక గుడి అయితే ఉంటుంది కదా ప్రతి ఊర్లో కూడా. మీరు ముక్కోటి ఏకాదశికి ఆ గుడికి వెళ్ళి ఎందుకు స్వామివారిని దర్శనం చేసుకోకూడదు? ప్రతి ఆలయంలో కూడాని ఉత్తర ద్వార దర్శనం అనేది తప్పకుండా కంపల్సరిగా ఏర్పాటు చేస్తారు ముక్కోటి ఏకాదశి రోజున. అక్కడ తిరుపతికే వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలి, అక్కడికి వెళ్తేనే మోక్షం లభిస్తుందని ప్రతి ఒక్కరు భ్రమపడి ఆ తొక్కిసలాటలో నలిగిపోయి ప్రాణాలు అయితే కోల్పోతున్నారు కదా.
ఇప్పుడు మనం ఆ పెద్ద తిరుపతి వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటేనే మన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుందని అంటారు కదా. ముక్కోటి ఏకాదశికి దర్శనం చేసుకుంటే 3 కోట్ల దేవతలను దర్శనం చేసుకున్న భాగ్యం లభిస్తుందని అందరూ అంటారు. కానీ అక్కడికి వెళ్తేనే పాపాలన్నీ ఎందుకు తొలగిపోతాయండి? ముందు అసలు మనం పాపం చేయాల్సిన అవసరం ఏముంది? మనం పాపం చేయకుండా మనం అన్ని మంచి పనులే చేసుకుంటూ ఆ స్వామివారిని మనం మనసులో తలుచుకుంటే సరిపోదు? ఆ స్వామివారి దర్శనం మన మనసులో నిండిపోదు? ఆయన ముగ్ధ మనోహరమైన రూపం మన మనసులో నిలిచిపోదు? ఆ స్వామివారిని ఆ విధంగా దర్శించుకుంటే ఆ స్వామివారు మన వెన్నంటే ఉండి ఎల్లవెల్లలా కాచి కాపాడరు. ఇటువంటి ఆలోచనలు మనలో ఎందుకు రావట్లేదు? చేసే పాపాలన్నీ చేసేసి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటే సరిపోతుంది, ముక్కోటి ఏకాదశికి మనం మోక్షం లభించేస్తుంది, మనం స్వామివారి చెంతకైతే వెళ్ళిపోతాము, ఇదే భ్రమలో ఉంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. నేను అందరినీ అనట్లేదండి, కొంతమందినే అంటున్నాను. చాలా మంది పుణ్యాత్ములు ఉన్నారు, పుణ్యాలు చేసే వాళ్ళు ఉన్నారు, చాలా మంది పాపాత్ములు ఉన్నారు, పాపాలు చేసేవారు ఉన్నారు. 100కి 60-70% పాపాలు చేసే ఆ దేవుడి దగ్గరికి వెళ్తారు. దేవుడి దర్శనం చేసుకుంటే అన్ని తొలగిపోతాయని. అది ఎందుకు అంటే ముందు మనలో భయాన్ని తీసేయాలి. భయం వల్లే భక్తి కలుగుతుంది. మనం ఒక పాపం చేసేసి ఎవరికో ద్రోహం చేసి మోసం చేసేసి ఇది ఎలా నివృత్తి చేసుకోవాలి? దేవుడి హుండీలో ఎంతకంత వేసేసి ఆ స్వామివారి దర్శనం చేసుకుని స్వామి నువ్వే కాపాడు తండ్రి అంటే ఆ స్వామివారు కరుణ చేస్తారు. ఇది వాళ్ళకున్న అపోహ అన్నమాట. స్వామివారు మనం చేసే పుణ్యము లెక్క కడతారు, పాపం కూడా లెక్క కడతారు కంపల్సరీగా. అది కర్మఫలం. కంపల్సరీగా ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలోనైనా సరే మనం అనుభవించి తీరాల్సిందే ఆ కర్మఫలాన్ని. అటువంటప్పుడు మనం పాపం చేయకుండా ఆకలిగా ఉన్న వారికి ఒక ముద్ద అన్నం పెట్టి, ఇంకా ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి ఆ అవసరాన్ని తీర్చి అటువంటి పుణ్యాన్ని అంతటినీ మన ఖాతాల్లో వేసుకుని ఆ స్వామివారిని మనసులో నింపుకుంటే అంతకు మించిన పుణ్యఫలం ఏముంటుందండి? మొన్న కాశీబుగ్గలో కూడా ఎంతో మంది జనాలు స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పాలైన వాళ్ళు ఉన్నారు. ఆ గుడి యాజమాన్యం మనకు చెప్పిన సమాధానాలు మీరందరికీ తెలిసిందే. ఇంతమంది వస్తారని అనుకోలేదు, ఇంతమందికి మేము సెక్యూరిటీ కల్పించలేకపోయాము, అయినా మా గుడికి పోలీసులు ఎందుకు వస్తారు అది ఇది అని అక్కడ ఉన్న వారైతే సమాధానం ఇచ్చారు. అంత ప్రయాసపడి అంతంత దూరం వెళ్ళి స్వామివారి దర్శనానికని వెళ్ళి ఏకంగా స్వామివారి దగ్గరికే వెళ్ళిపోతున్నారు. సరే, వారికి అక్కడ వరకే రాసి పెట్టుంది, వాళ్ళ కర్మ అంతే అని కూడా కొంతమంది అనొచ్చు, అనుకోవచ్చు. కానీ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు కదండి. చిన్న చిన్న పిల్లలకి ఆ స్వామివారు అక్కడ వరకే రాసి పెట్టారంటారా? అది చేతులారా మనమే చేస్తున్నాం అంటారా? ఆ పిల్లల ప్రాణాలు అన్యాయంగా మనమే తీసేస్తున్నాం అంటారా? ఇప్పుడు నేను చెప్పే అసలు విషయం ఏంటంటే, ఇక నుంచైనా మన మైండ్ సెట్, మన మనసు మారాలని అనుకుంటున్నాను. అందరూ మారతారని కోరుకుంటున్నాను. ప్రతిసారి ముక్కోటి ఏకాదశికే కాదు, ఎటువంటి పర్వదినానికైనా సరే, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ముందు మన ఊర్లో ఉన్న ఇటువంటి దేవాలయాలన్నీ పునరుద్ధరించుకుని ఈ స్వామివారి దర్శనం చేసుకుని చక్కగా అప్పుడు మనం కాశీ వెళ్ళినా, ప్రయాగ వెళ్ళినా, పెద్ద తిరుపతి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ స్వామివారు కూడా కరుణిస్తారు. ముందు మన చుట్టూ ఉన్నటువంటి ఈ దేవాలయాలన్నింటినీ వదిలేసి వీటిని పునరుద్ధరణ మానేసి మనం ఎక్కడికో వెళ్ళి ఏదో ప్రయాసపడి ఏదో మోక్షం లభించేస్తుంది, ఏదో తెచ్చేసుకుందాం అనుకుంటే అది జరిగే పని కాదండి. దానికి ఎటువంటి ఫలితము ఉండదు. మనం ఇన్నిన్ని పూజలు చేసేసి, ఇన్నిన్ని పరిహారాలు చేసేసి మాకు ఏది అవ్వట్లేదు, మాకు ఏ పని జరగట్లేదు, మీ అన్నీ చేస్తున్నాం కదా, రోజు స్వామివారికి దీపం పెట్టుకుంటున్నాము, స్వామివారి దర్శనం చేసుకుంటున్నాము, ఏంటి తండ్రి అని ఆయన అడిగితే ఆయన మట్టుకు ఏం చేస్తారండి? మనం చేసే పాపాలన్నీ చేసేసి ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నంత మాత్రాన స్వామివారు ఏమీ కరుణించరు. నేను ఇందాక చెప్పినట్టే అందరినీ అనట్లేదండి, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. మనం చేసే ప్రతి పని కూడా, అంటే మనం ఏ వృత్తి చేసినా సరే ఆ వృత్తిని దైవంగా భావించి ఆ చేసే వృత్తిని ధర్మబద్ధంగా ఎవరిని మోసం చేయకుండా, ఎవరికి అన్యాయం చేయకుండా మనం సంపాదించుకునేది రూపాయి అయినా సరే ఆ స్వామివారి హుండీలో వేస్తే అదే ఆ స్వామివారు స్వీకరిస్తారట. మీకు వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో, అదే పెద్ద తిరుపతిలో కోటాను కోట్లు విరాళంగా అయితే డబ్బులు ఇస్తూ ఉంటారు అందరూ. కానీ అందులో స్వామివారు తీసుకునేది ఏదండి? ఎవరైతే ధర్మబద్ధంగా సంపాదించి ఆ హుండీలో వేస్తారో ఆ పావలాన్ని మాత్రమే స్వామివారు తీసుకుంటారట. అందుకే ఆయన ఇంకా వడ్డీ కడుతూనే ఉన్నారంట. అందుకని మనం ధర్మబద్ధంగా సంపాదించిన రూపాయి మాత్రమే ఆ హుండీలో వేయడానికి మనం అర్హులం. అదే స్వామివారు తీసుకుంటారు. అంతకు మించి మనం ఎన్ని కోట్లు వేసినా సరే స్వామివారు దాని వంక చూడను కూడా చూడరంట. చాలా మంది పుణ్యాత్ములు ఉన్నారు, పుణ్యాలు చేసేవాళ్ళు ఉన్నారు, చాలా మంది పాపాత్ములు ఉన్నారు, పాపాలు చేసేవారు ఉన్నారు. 100కి 60-70% పాపాలు చేసే ఆ దేవుడి దగ్గరికి వెళ్తారు. దేవుడి దర్శనం చేసుకుంటే అన్ని తొలగిపోతాయని. అది ఎందుకు అంటే ముందు మనలో భయాన్ని తీసేయాలి. భయం వల్లే భక్తి కలుగుతుంది. మనం ఒక పాపం చేసేసి ఎవరికో ద్రోహం చేసి మోసం చేసేసి ఇది ఎలా నివృత్తి చేసుకోవాలి? దేవుడి హుండీలో అంతకంత వేసేసి ఆ స్వామివారి దర్శనం చేసుకుని స్వామి నువ్వే కాపాడు తండ్రి అంటే ఆ స్వామివారి కరుణం చేస్తారు. ఇది వాళ్ళకున్న అపోహ అన్నమాట. స్వామివారు మనం చేసే పుణ్యము లెక్క కడతారు, పాపం కూడా లెక్క కడతారు కంపల్సరీగా. అది కర్మఫలం. కంపల్సరీగా ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలోనైనా సరే మనం అనుభవించి తీరాల్సిందే ఆ కర్మఫలాన్ని. అటువంటప్పుడు మనం పాపం చేయకుండా ఆకలిగా ఉన్న వారికి ఒక ముద్ద అన్నం పెట్టి, ఇంకా ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి ఆ అవసరాన్ని తీర్చి అటువంటి పుణ్యాన్ని అంతటినీ మన ఖాతాలో వేసుకుని ఆ స్వామివారిని మనసులో నింపుకుంటే అంతకు మించిన పుణ్యఫలం ఏముంటుందండి? మరి నేను ఇంత చెప్పిన తర్వాత మీ ఏమర్థమైందో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఈసారి ముక్కోటి ఏకాదశికి అయినా సరే ఇప్పుడు టికెట్లు విడుదల చేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం అని చెప్పాను కదా, అక్కడికే వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనే అపోహ నుంచి, అటువంటి మైండ్ సెట్ నుంచి ముందుకు బయటికి వచ్చేయండి. వచ్చేసి మీ ఊర్లో ఎక్కడైతే స్వామివారికి ఈ ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారో చక్కగా ఆలయానికి వెళ్ళి కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనం చేసుకుని రండి. ఎల్లవేళలా వెన్నంటే ఉండి స్వామివారు మనల్ని కాచి కాపాడతారనమాట. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, చంటి పిల్లలతో ఉన్నవాళ్ళు, అలాగే దివ్యాంగులు, పెద్ద వయసు ఉన్నవాళ్ళు, వాళ్ళు మాత్రం ఈ ధనుర్మాసంలో వచ్చి ముక్కోటి ఏకాదశికి స్వామివారి దర్శనానికి వెళ్ళాలని మాత్రం అస్సలు అనుకోకండి. చాలా ఇబ్బంది పడిపోతారు. వచ్చేది ధనుర్మాసం కదా, డిసెంబర్ 16వ తారీఖు నుంచి ధనుర్మాసం అయితే ప్రారంభమవుతుంది. ప్రతి స్వామివారి ఆలయాల్లో కూడా ధనుర్మాసం విశేషంగా పూజలు అయితే జరిపిస్తారు.
ఆ విధంగా ధనుర్మాసంలో జరిగే పూజాది కార్యక్రమాల్లో మీ ఊర్లో చక్కగా పాలు పంచుకుని ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మమ్మల్ని అందరినీ ఎక్కడికి వెళ్ళొద్దంటారా, మీరు తిరుపతి వెళ్ళొద్దంటారా, స్వామివారి దర్శనం చేసుకోవద్దంటారా, నన్ను మళ్ళీ మీరు తిరిగి వచ్చి అడుగుతారేమో. వెళ్ళొద్దని నేను చెప్పను, కానీ రద్దీగా ఉండే టైంలో మీరు వెళ్ళి ఇబ్బంది పడొద్దనే చెప్తున్నాను. ఇబ్బంది పడడం అలా ఉంచండి, ప్రాణాలు కోల్పోతున్నారు కదా చాలా మంది, ఆ విషయం గురించి చెప్తున్నాను నేను. ఇబ్బంది పడి పిల్లల్ని ఇబ్బంది పెట్టి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టి ప్రాణాలు కోల్పోయే స్థితికి అయితే తెచ్చుకోవద్దు. ఈ ధనుర్మాసంలోనే కాదు, మీకు ఎప్పుడు స్వామివారు రద్దీగా ఉంటుంది ఆలయం అనేది, ఎప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది అనేది మన తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు కదా. టీవీలో అవనివ్వండి, మన సోషల్ మీడియాలో అవనివ్వండి, దేని నుంచి అయినా సరే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి కదా. అవన్నీ జాగ్రత్తగా చూసుకుని టికెట్లు అయితే బుక్ చేసుకుని అప్పుడు స్వామివారి దర్శనానికి ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళండి. మీరు తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు స్వామివారి దర్శనం కోసం భక్తితో వెళ్ళండి, అంతేకాని అదేదో ఒక హాలిడే ట్రిప్ లాగా టూర్ లాగా వేసుకుని మాత్రం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అవన్నీ చేయకండి. ఎక్కువ శాతం హాలిడేస్ వచ్చినప్పుడే టూర్ అనేది ప్లాన్ చేసుకుంటారు. అలాగని ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత ఇంకా వేరే వేరే కార్యక్రమాలు అన్ని చేస్తున్నారు ఈ మధ్యన మనం చూస్తున్న వాళ్ళందరూ చాలా మంది వరకు. మీరైతే అలా చేయకండి. స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు చక్కగా స్వామివారి దర్శనం చేసుకుని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకా పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకుని పెద్దవాళ్ళని తీసుకెళ్ళినా పిల్లల్ని తీసుకెళ్ళినా జాగ్రత్తగా వాళ్ళందరినీ చూసుకుంటూ స్వామివారి దర్శనం చేసుకుని క్షేమంగా ఇంటికి చేరుతారని కోరుకుంటున్నాను. ఈ ముక్కోటి ఏకాదశికి నేనైతే ఈ స్వామివారి ఆలయానికే దర్శనానికి వస్తాను. ఇక్కడ ఈ వీడియో చూస్తున్న మన జంగారెడ్డిగూడెంలో సర్కిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఈ వేణుగోపాల స్వామివారి ఆలయం, అలాగే పక్కన ఉన్న రామాలయంలో కూడా స్వామివారి దర్శనం, ఉత్తర ద్వార దర్శనం చాలా వైభవంగా కన్నుల పండుగ అయితే నిర్వహిస్తారు. మీరందరూ కూడా వచ్చేయండి నాతో పాటు దర్శనం చేసుకోవడానికి. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. నేను చెప్పినదంతా కరెక్టే అనిపిస్తే మీరు ఇవన్నీ పాటించడానికి ప్రయత్నించండి. ప్రయత్నం కాదు, తప్పకుండా ఖచ్చితంగా పాటించండి. లేదు మీరు చెప్పింది తప్పండి, ఈ స్వామివారి దర్శనానికి వెళ్ళకండి, మీరు ఇక్కడే దర్శనం చేసుకోండి అని చెప్తున్నారు, మీరు చెప్పింది తప్పు అంటే అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను మన్నించండి. మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏ స్వామివారి దర్శనానికి వెళ్తారో అక్కడికే వెళ్ళండి. మీకు ఈ వీడియో ఎందుకు చేశానో అర్థమైంది కదా. మన తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన తొక్కిసలాట గురించి మళ్ళీ ఇటువంటి సంఘటన జరగకూడదని ముందే మేల్కోవడానికి ఈ చిన్న విషయాన్ని మీతో పంచుకున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన హిందూ బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.